ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే ముస్లింలకు రక్షణ సాధ్యమని రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ గౌస్లా ఆజం పేర్కొన్నారు. గురువారం రాజమహేంద్రవరం జాంపేటలోని హబీబుల్లా ఖాన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మార్గాని భరత్రామ్, రాజానగరం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న జక్కంపూడి రాజా, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్ తరఫున ఎన్నికల ప్రచారం చేసేందుకు గత రెండు రోజులుగా నగరంలో పర్యటిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లిం, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంతా ఒక తాటిపైకి వచ్చి జగన్ కు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన యాభై లక్షల మందికి పైగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ ఫలాలు అందుకున్నారని తెలిపారు. అలాగే ఎనిమిది వందల యాభై మంది పైగా పదవులు పొందారని అన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు అక్రమ కలయిక అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ అని చెప్పుకుంటూ టీడీపీతో జత కట్టిందని ఆరోపించారు. ఆయన ఆపరేటర్ వల్లే షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం లేదని జోస్యం చెప్పారు.
అందుగురించి ఈయన్ని ఎవడు తీసేయడానికి మోడీ గారు, ఈ చంద్రబాబు నాయుడికి పదవులు కావాలి, కుర్చీ కావాలి. ఈ కుర్చీ గురించి ఆయన ఏ కుర్చీ ఇలా ఉన్న వాళ్ళకైనా ఈయన ఒళ్ళో పెట్టేసుకుంటాడు. అలాగే పవన్ కళ్యాణ్ కానీ, ఇలాగే మన పురంధరేశ్వరి బీజేపీ ఆయన ఒకటి తోడు, వీళ్ళందరూ దొంగల్లాగా నిలబడి రాష్ట్రాన్ని కాసేయడానికి కూర్చొని ఉన్నారు వీళ్ళందరూ. అక్కడ సీఎం రమేష్ గారు ఆయన నిలబడ్డాడు. ఆయన ఏంటి ఎమ్మెల్సీ రాష్ట్రంలో పది సంవత్సరాలు చేశాడు, ఐదు సంవత్సరాలు చేశాడు. ఏదైనా చేశాడా? ఏ నియోజకవర్గానికి అభివృద్ధి చేశాడు ఆయన? అనకాపల్లిలో అవి చేసేస్తాడు ఆయన ఒకడు, సీఎం రమేష్ ఒకటి, ఇంకో ఆయన సుజనా చౌదరి వాళ్ళు, వీళ్ళందరూ దోచుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని తెలుగుదేశం హయాంలో దోచుకున్న వాళ్ళు. ఈ దోచుకున్న దొంగలందరూ మళ్ళా ఏకమయ్యి ఇక్కడ బీజేపీతో కలిసి రిజర్వేషన్లు తీసేస్తాం, ఇవన్నీ చేస్తారు కాబట్టి ఇది అవ్వదు. ముస్లిం మైనార్టీస్ కూడా రాష్ట్రంలో చాలా చక్కగా ఆలోచించి మీరు క్రాస్ ఓటు వేయకండి, డైరెక్ట్ వైసీపీకి ఓటు వేయండి. వైసీపీకి వేయాలి, ఇక్కడ అందరూ నెగ్గాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి రాష్ట్రంలో. అలాగంటేనే మాకు భద్రత ఉంటుంది ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిమ్స్ మైనార్టీస్. అలాగే భారతదేశంలో కూడా మైనార్టీస్ అందరూ కలిసి ఇవాళ కాంగ్రెస్ చేస్తారు. అక్కడ అక్కడ గురించి మనకు అనవసరం. ఇక్కడ రాష్ట్రంలో మాత్రం ఏ కాంగ్రెస్ ఓటు వేసినా మన ఓటు చీలిపోతే బీజేపీకి లాభం కోరుద్ది. అలా అలాగే మన భరత్ గారు ఇక్కడ చాలా కష్టపడ్డారు. ఆయన రెండున్నర సంవత్సరాలు కష్టపడి ఆ రాజమండ్రి అభివృద్ధి బాటలో నడిపించాడు కాబట్టి ఆయనకి మనం నెగ్గించుకునే బాధ్యత ఉంది. అలాగే గురు శ్రీనివాస్ గారు, అలాగే జక్కంపూడి రాజా గారికి, వేణు గారికి, శ్రీనివాస్ గారికి, వెంక తలారి శ్రీనివాస్ గారికి, వీళ్ళందరికీ నెగ్గి ఏడు నియోజకవర్గాల్లో ఏడుగురు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు నెగ్గించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే ఇంకొకటి, వాసు గారు మాట్లాడితే ఏదో నేను అభివృద్ధి చేస్తాను, నువ్వు మీ అమ్మగారు ఐదు సంవత్సరాలు మేయర్ చేశారు, ఏ కాలువన్నా కట్టించారమ్మా? ఏ కాలువ కట్టించలేదు. అలాగే మీ నాన్నగారు ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ చేశారు, ఎటువంటి రాజమండ్రి కాదు జిల్లా కాదు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. అలాగే మీ భార్య గారు భవానీ గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, ఆవిడ కూడా ఏ చిన్న రోడ్డు వేసిన దాఖలాలు కూడా రాజమండ్రిలో. మీరు అభివృద్ధి బాటలో ఉండరు, మీరు దోచుకునే బాటలో ఉంటారు. ఆ చీట్ ఫండ్లు పెట్టి దోచుకునే బాటలో ఉంటారు కానీ అభివృద్ధి రాజమండ్రి అభివృద్ధి చేద్దామన్న బాట ఉండదు. మీరు నెగ్గినాను రేపు చీట్ ఫండ్ల కంపెనీ తగులు, ఆ బ్లేడ్ బ్యాచ్లు, గంజా బ్యాచ్లతో సెటిల్మెంట్లే కానీ మీరు రాజమండ్రికి చేసేది ఏం ఉండదు. రాజమండ్రి ముస్లిమ్స్కి నేను హెచ్చరిస్తున్నాను, చక్కగా గౌరవిస్తున్నాను. ముస్లిమ్స్ అందరూ వైసీపీకి ఓటు వేయండి డైరెక్ట్గా. కాంగ్రెస్ కానీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఆ ఆడ మనిషి వంగ గీత నిలబడి ఉంది. ఆ ఒక్క ఆడదాని మీద ఆ డ్రామా యాక్టర్లు అందరూ వచ్చేసి అక్కడ డ్రామాలు చేస్తారు. అది కూడా సమంజసం కాదు. ఆవిడ భారీ మెజార్టీ మీద నెగ్గుద్ది, ముప్పై వేల మెజార్టీతో వంగ గీత నెగ్గుద్ది. రాజమండ్రిలో ముప్పై వేల మెజార్టీతో భరత్ గారు నెగ్గుతారు. గూడూరు శ్రీనివాస్ గారు లక్ష మెజార్టీతో నెగ్గుతారు. అందరికీ నమస్కారం.
హబీబుల్లా ఖాన్ గారికి, నయీం భాయ్కి, మన minority finance corporation director Nizam, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు ఆరిఫ్, మన రబ్బానీ గారు, రమేష్, షబ్బీర్ గారు, వీళ్ళకందరికీ నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆడ మీడియా సోదరులకు నమస్కారములు. ఈ రాజమండ్రికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన మార్గాని భరత్ గారి పిలుపు మేరకు, అలాగే జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు రాజమండ్రికి రావడం జరిగింది ఎన్నికల ప్రచారం నిమిత్తం. గత రెండు రోజుల నుంచి ఇక్కడే క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ముస్లిం మైనార్టీలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో తిరిగి ముస్లింలను అవేర్నెస్ పెంచుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నాము మనము. ముఖ్యంగా మన ముస్లిం మైనార్టీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటారో వీళ్ళందరూ ఒక్క తాటిపై వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి మరొక్కసారి ముఖ్యమంత్రిగా చే చేయించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు న్యాయం జరిగిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగిందని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మైనార్టీలకు అయితే దాదాపు యాభై లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందాయి. డీబీటీ ద్వారా పన్నెండు వేల మూడు వందల అరవై ఆరు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు, అలాగే నాన్ డీబీటీ ద్వారా పదివేల ఎనిమిది వందల ఒక్క కోటి రెండు లక్షల రూపాయలు ముస్లింలకు లబ్ధి చేకూరింది. కేవలం ఇది యాభై నెలల కాలం గ్రాఫ్ నేను చెప్తున్నాను సోదరులారా. అలాగే వార్డు మెంబర్ నుండి డిప్యూటీ సీఎం వరకు చైర్మన్లు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు ఇవన్నీ కలుపుకుంటే దాదాపు ఎనిమిది వందల యాభైకి పైన పదవులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముస్లింలకు దక్కాయి. ముస్లింలకు ఒక గౌరవం దక్కినటువంటి ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం చూస్తున్నాం, ఇప్పుడు ఒక వేదికను పంచుకుంటే అందులో దాదాపు యాభై శాతానికి పైగా ముస్లిం సోదరులు ఆ వేదికపై ఉన్నారు. అటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదరికి ఈరోజు ఉంది. ఈరోజు కొన్ని పార్టీలు అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ పార్టీల అపవిత్ర కలయికతో ఈ వీళ్ళలో కాంగ్రెస్ పార్టీ కూడా చేరే చేరడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే భారతదేశంలో మేము లౌకికవాదులం, మాది లౌకిక పార్టీ, బీజేపీతో నేరుగా పో పోరాడేటువంటి పార్టీ, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీతో జతకట్టి వాళ్ళ రిమోట్ కంట్రోల్ను చంద్రబాబు చేతులకి ఇచ్చి ఆయన ఆపరేట్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నడుస్తుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీకి, చచ్చిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ గారు ఈరోజు పాడెమోస్తున్నారు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, వైఎస్ఆర్ వారసురాల్ని అని చెప్పుకుంటూ ఇవాళ ఏక్ ఝలక్ దిఖలాజా అని చెప్పేసి అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది ఆమె. ఎక్కడే కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశాలు లేవు. వాళ్ళ క్యాడరు జీరో. ముస్లిం సోదరులు ఇది గ్రహించాలి. మనము ఒక్క ఓటు పొరపాటున కాంగ్రెస్ పార్టీకి వేసాము అంటే అది నేరుగా బీజేపీ ఖాతాలో, తెలుగుదేశం ఖాతాలో పడినట్టే. దానివల్ల నష్టపోయేది ముస్లింలే. ఇవాళ బహిరంగంగా బీజేపీ వారు నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ఎన్సిఆర్, ఎన్ఆర్సి, సిఏ, ఎన్పిఆర్ లాంటి చట్టాలను మేము తెస్తాం అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ దానికి ఖండన ఇవ్వడం లేదు. ఇలాంటి వాళ్ళను మనం గెలిపించి రేపు లోక్సభకు పంపిస్తే వాళ్ళు మన తరపున మాట్లాడతారా, మన మన తరపున గలమెత్తుతారా అనేది అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. చిన్న ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, పెద్ద ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయమని చెప్పేసి కొంతమంది మత గురువులు కొన్ని కొన్ని చోట్ల ఈ ప్రచారం జరుగుతుంది. దీన్ని వెంటనే మీరు విరమించుకోవాలి.